నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, నరాల బలహీనత ఉన్న వాళ్ళకి ఏంటంటే ఎక్కడైనా సరే ఎక్కడికి వెళ్ళినా కానీ చాలా నరాలు లాగేయడం, తిమ్మిరి రావడము, సో అంటే సరిగ్గా ఏ పనిపైన కాన్సన్ట్రేట్ చేయలేకుండా ఉంటారు. సో ఇలాంటి వారికి ఏమైనా మంచి హోమ్ రెమెడీస్ ఉన్నాయా?
చాలా చాలా ఉన్నాయమ్మా. ఈ మధ్య కాలంలో నరాల బలహీనత సమస్య చాలా మందిని వేధిస్తుందమ్మా.
అవును సార్.
చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఎక్కువ శాతం మందిలో వేధించేటువంటి అత్యంత ప్రధానమైన సమస్య నరాల బలహీనత. కొంతమందికి లక్షణాలు ఒక్కొక్క రకంగా ఉంటాయమ్మా. నీరసము, నిస్త్రాణ, అంతుబట్టని అంతుచిక్క నీరసము, పిక్కల నొప్పులు ఉండడము, కాళ్ళు నొప్పులు ఉండడము, కాస్త పని చేసేసరికి అలసిపోయినట్టు ఉండడము, ఏ పని మీద ఆసక్తి లేకపోవడము, ఎప్పుడు నిద్రపోవాలని అనిపించడము, ఇలా అనేక రకాలైన లక్షణాలు ఉంటాయమ్మా.
అవును సార్.
మరి అలాంటి వాళ్ళు ఏమంటే ఎప్పుడు అవకాశం దొరికితే రెస్ట్ తీసుకోవాలి, నిద్రపోవాలనేటువంటి తలంపు ఉంటుంది తప్ప మరి ఏదైనా పని చేయాలన్న ఆసక్తి ఉండకపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. ఈ నరాల బలహీనత సమస్య గురించి మరింత మనం తెలుసుకోవాలంటేమ్మా, కొంతమంది మంచి పోషకాహారం తీసుకుంటుంటారమ్మా.
అవును సార్.
సో సఫిషియెంట్గా ఆహారం తీసుకున్నప్పటికీ నరాల బలహీనత ఉంటుంది. కొంతమందికి పోషకాహారం తీసుకోకపోవడం వల్ల కొంతమందికి నరాల బలహీనత ఉంటుంది.
అవును.
కొంతమంది మరి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడుకోవడం వల్ల నరాల బలహీనత ఉంటుంది. కొంతమందిలో ఈ మధుమేహం అంటే చక్కెర వ్యాధి, అదేవిధంగా ఈ వెయిట్ ఉండడము, హార్మోనల్ డిస్టర్బెన్సెస్, ఇలాంటి వాటి వల్ల కొంతమందికి నరాల బలహీనత ఉంటుంది. ఈ విధంగా కొంతమందికి ఆల్కహాల్ ఎక్కువ తీసుకునేటువంటి వాళ్ళలో నరాల బలహీనత ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా మరి ఈ యొక్క రక్తలేమి అంటే ఈ రక్తం తక్కువగా ఉన్నటువంటి వాళ్ళలో నరాల బలహీనత ఉంటుంది. సో అంతుబట్టని అంతు చిక్కని నీరసము ఈ నరాల బలహీనతలో ప్రధానమైన లక్షణమా.
ఓకే.
దీనికోసము కొంతమంది మరి ఇంటి పక్కన వాళ్ళు చెప్పినారనో, స్నేహితులు చెప్పినారనో, తెలిసిన వాళ్ళు చెప్పినారనో మరి బి కాంప్లెక్స్ మాత్రలు, తర్వాత కాల్షియం మాత్రలు, ఐరన్ మాత్రలు రకరకాలు వాడుతుంటారమ్మా.
అవును సార్. యూజ్ చేస్తూ ఉంటారు.
కొంతమందికి కొంతవరకు ప్రయోజనం చేకూరినప్పటికీ ఎక్కువ శాతం మందిలో అనుకున్నంత రిజల్ట్ కూడా రాదమ్మా. చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకొంతమంది ఈ బాధలు భరించలేక వైద్యులకు వెళ్ళినప్పుడు వైద్యులు వ్యాధి నిర్ధారణ పరీక్షలో భాగంగా రకరకాల పరీక్షలు చేయిస్తారమ్మా.
అవును.
కొంతమందికి ఆ యొక్క స్పష్టమైన కారణం తెలుస్తుందమ్మా, ఈ కారణం వల్ల నరాల బలహీనత ఉందని చెప్పేసి.
ఓకే.
కొన్నిటిలో అన్ని నార్మల్గా ఉంటాయి కానీ నరాల బలహీనత సమస్య పోదమ్మా. సో మరి వీటినన్నింటిని దృష్టి ఉంచుకొని ఒక చక్కటి ఔషధ యోగాన్ని చెప్తామమ్మా. ఇది వాడుకోవడం వల్ల ఆ సమస్య నుంచి బయటపడవచ్చమ్మా.
షూర్ సార్.
అంటే వైద్యులు సూచించిన మేరకు వాళ్ళ ఆ యొక్క ఔషధాలు వాడుకుంటూ కూడా ఇప్పుడు మనం చెప్పబోయేటువంటి ఆహార ఔషధం వాడుకోవచ్చమ్మా.
తప్పకుండా. షూర్.
దీనికి కావలసిన పదార్థాలమ్మా నాలుగే నాలుగు. మొట్టమొదటిది బాదం పప్పుమా. సో చాలా బాగా పనిచేస్తుంది నరాల బలహీనతకి.
ఓకే.
సో ఈ బాదం పప్పును కాస్త వేయించేసేసి పౌడర్ తయారు చేసుకోవాలి. అదేవిధంగా రెండవ పదార్థంగా ఈ యొక్క ఖర్జూరం పెచ్చుల యొక్క చూర్ణం అమ్మ. సో ఈ ఖర్జూరం పెచ్చులు మనం ఎండు ఖర్జూరం పెచ్చులు ఈ విధంగా తీసుకొని, అంటే మనకి ఎన్ని అవసరమైతే అన్నమ్మా, ఇక్కడ మీకు సూచన ప్రేక్షకుల కోసం చూపించడానికి చాలా తక్కువ తక్కువ చూపించడం జరిగిందమ్మా.
ఒక్క పర్సన్‌కి చేస్తున్నాము.
కాబట్టి ఇలాంటి ఖర్జూరం పెచ్చులు తయారు చేసుకొని ఎండించేసేసి 1-2 రోజులు ఎండబెట్టినా లేకపోతే నీడలు అలాగే పెట్టేసినా మిక్సీలో వేసేస్తే పౌడర్ అయిపోతుంది. ఇదొక 50 గ్రాములు, అంటే బాదం పప్పు చూర్ణం 50 గ్రాములు తీసుకున్నట్లయితే ఖర్జూరం పెచ్చుల యొక్క చూర్ణం కూడా 50 గ్రాములు తీసుకోవాలి. దీంతోపాటు 50 గ్రాములు కిస్మిస్ అమ్మా. ఈ 3 పదార్థాలను బాగా కలిపేసేయాలమ్మా.
ఓకే.
కలిపేసేసి చివరగా ఒక 5 గ్రాములు అంటే ఒక టీ స్పూను ఎలాచి పౌడర్ కలుపుకోవాలమ్మా. సో ఈ విధంగా కలుపుకోవడం వల్ల బ్రహ్మాండమైనటువంటి నరాల బలహీనత సమస్యకు సంబంధించి ఔషధం రెడీ అయిపోతుంది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఓ గాజు సీసా రెండులో ఉంచుకొని రోజు రాత్రి పడుకునేటప్పుడు ఒక కప్పు గోరువెచ్చని పాలల్లో ఒక హాఫ్ టీ స్పూన్ నుంచి 1 టీ స్పూన్ వరకు, చిన్నపిల్లలైతే అర టీ స్పూన్ సరిపోతుంది, పెద్దవాళ్ళైతే 1 స్పూన్ వరకు వాడుకోవచ్చమ్మా. ఈ విధంగా రెగ్యులర్గా వాడుకోవడం వల్ల అత్యంత త్వరగా శీఘ్రంగా సత్వరమే ఈ బాదం పప్పులో ఉన్నటువంటి ఔషధ గుణాలు, ఖర్జూరంలో ఉన్నటువంటి ఔషధ గుణాలు, కిస్మిస్లో ఉన్నటువంటి ఔషధ గుణాలు, ఎలాచిలో ఉన్నటువంటి ఔషధ గుణాలు కూడా నరాల మీద చాలా సమర్థవంతంగా పనిచేసి ఆ నరాల బలహీనత సమస్య తగ్గేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయమ్మా.
ఓకే. ఓకే. సో అంటే ఈ నరాల బలహీనత వచ్చిన వాళ్ళే కాకుండా ఈ ముందు ఇంకా రాని వాళ్ళు లేదంటే వచ్చే అవకాశం ఉండే వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు అంటారా?
చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా. సో అవకాశం ఉన్నటువంటి వాళ్ళు కానీ, మరి వస్తుందని చెప్పేసి ఆందోళన పడేటువంటి వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు వారంలో 2 సార్లు వాడితే సరిపోతుందమ్మా.
ఓకే.
సమస్య ఉన్నటువంటి వాళ్ళైతే రోజు వాడాలి, లేకపోతే వారంలో 2 సార్లు, 3 రోజులకు ఒకసారి రాత్రిపూట ముందు జాగ్రత్త చర్యగా తీసుకోవడం వల్ల భవిష్యత్తులో నరాల బలహీనత సమస్య రాకుండా ఉంటుందమ్మా.
అంటే కేర్ తీసుకునేవాళ్ళు.
ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే అతిగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, షుగర్ వ్యాధిగ్రస్తులు కానీ, కొలెస్ట్రాల్ సమస్యలు ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు కానీ ఈ యొక్క ఔషధం కాకుండా మనం వీడియోలో కూడా అనేక రకాలైన ఔషధాలు చెప్పబోతున్నాము, కొన్ని చెప్పడం కూడా జరిగిందమ్మా.
అవును.
సో అలాంటి ఔషధాలు వాడుకుంటే సరిపోతుంది, మిగతా వాళ్ళందరూ వాడుకోవచ్చు.
Okay. Thank you so much sir. So ఎవరైతే బాగా నరాల బలహీనత బాధపడే వాళ్ళు ఉంటారో సో వాళ్ళు ఇది ఒక ఔషధాన్ని తీసుకున్నట్లయితే ఎవ్రీడే మనం నైట్ పాలల్లో తీసుకున్నట్లయితే చాలా చక్కటి మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయి. సో ఇంత మంచి రిజల్ట్తో కూడినటువంటి ఒక ఔషధాన్ని మాకు చూపించారు sir. Thank you so much. So మీరు యూస్ చేసినట్లయితే ఆ కింద కామెంట్స్ అనేది తప్పకుండా చేయండి, డెఫినెట్గా మర్చిపోవద్దు. మీకు ఇంకేమైనా ఇష్యూస్ ఉంటే దాన్ని కూడా కింద కామెంట్ చేయడానికి ట్రై చేయండి. దాన్ని మేము ఇంకా సార్తో డిస్కస్ చేసి మీకు ఏ విధంగా చూపిస్తే బాగుంటుంది అనేది ఖచ్చితంగా చేయడానికి ట్రై చేస్తాం. అండ్ ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి our channel. Thank you.